హాయ్ అండి, నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఈ వీడియో మేము ఇల్లు కట్టుకోబోతున్నామండి. మాది 85 గజాలు, ఎప్పుడో 7 సంవత్సరాల క్రితం కొనుక్కున్నామండి. అది ఇప్పుడు ఇల్లు కట్టుకోబోతున్నాం. అయితే ఇల్లు కట్టుకుంటున్నాం కదండి. ఇల్లు కట్టుకోవాలంటే ముందుగా మనము భూమి పూజ చేసుకోవాలి, అదే శంకుస్థాపన చేసుకోవాలి. కొంతమంది భూమి పూజ అంటారు, కొంతమంది శంకుస్థాపన అంటారు. అయితే ఈరోజు మేము 12వ తారీఖు ద్వాదశి గురువారం రోజు 4 గంటలకు చేస్తున్నామండి ఏకోజామున. అయితే ముందుగానే పంతులు గారు రాసిచ్చినవన్నీ నేను తెచ్చాను. చూడండి ఏమేమి తెచ్చాను. ఫస్ట్ ఆయిలు, కర్పూరం, పసుపు, కుంకుమ, ఇంకా పసుపు కొమ్ములు, ఇంకా ఇది ఖర్జూరాలు, మళ్ళీ వక్కలు, ఇంకా నవధాన్యాలు. ముఖ్యంగా నవధాన్యాలు ఉండాలి కదండి. అవన్నీ ఇచ్చేటప్పుడు వాళ్ళు కొంచెం చక్కెర, శనగపప్పు కూడా ఇచ్చారు ప్రసాదం కింద పెట్టమని. తర్వాత ఒక దారపుండ, గంధము డబ్బా ఒకటి, మళ్ళా మనకు కంకణాలు కట్టుకునేదానికి ఒక రెడ్ కలర్ దారం ఇస్తారు. ఆ తర్వాత ఒత్తులు దీపారాధన చేసేదానికి, ఇంకా తేనె, అగ్గిపెట్టి, ఇలా అన్నీ కూడా. ఇదిగో నెయ్యి డబ్బా ఒకటండి. పంచామృతాలు చేసుకోవాలి కదండి అందుకు. ఆ తర్వాత మనము శంకుస్థాపన చేసేటప్పుడు ఇదిగో ముత్యం, పగడం, ఇంకా బంగారము, ఎండి, రాగి కూడా వేస్తాం కదా. చిన్న చిన్న ముక్కలు చేసి ఇలా ప్యాకింగ్ చేసి ఉన్నారు జిప్లాక్ కవర్లో. ఇది 200 రూపాయలండి. తర్వాత అది కూడా తెచ్చిపెట్టుకోవాలి ముందుగానే. తర్వాత అగరబత్తులు, ఇంకా ముఖ్యంగా కావాల్సింది కలసం పెట్టుకోవడానికి రాగి చెంబు అండి. రాగి చెంబు తేవాలి. పంతులు రాసినవన్నీ కూడా మనం చక్కగా ఇట్లా నైటే తెచ్చిపెట్టుకోవాలి, ఆ రోజు అప్పుడప్పుడు కాకుండా. తర్వాత మనం దీపారాధన చేయడానికి ఇంట్లో దీపపు కుందెలు కూడా కొంచెం చక్కగా కడిగేసి పెట్టేసుకోవాలి. ఇలా గంట, హారతి ఇచ్చేది, ఇంకా అన్నీ కూడా ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. అయితే ఇది ఒక కర్ర లాంటిది ఇచ్చారండి. ఇది మా ఊరు సైడ్ అయితే ఉండదు, ఇక్కడ మరి ఉంది హైదరాబాద్లో. ఏందో ఎలా చేస్తారో నాకు తెలియదు దీని గురించి అయితే. అది ఒకటి కర్ర ఒకటి, ఇంకా 5 కొబ్బరికాయలు రాసాడు. 5 కొబ్బరికాయలు కూడా తెచ్చాను నేను. తర్వాత 3 రకాల పళ్ళు కూడా రాశాడండి. మా ఊర్లో ఈ కొన్నే దొరికినాయి, 3 రకాల అరటి పళ్ళు, ఇంకా యాపిల్స్ ఇవి తెచ్చాను, గజ్జి నిమ్మకాయలు తెచ్చాను. తర్వాత పువ్వులు కూడా తెచ్చానండి. తర్వాత పంచామృతం కలుపుకోవడానికి ఒక గ్లాసు, స్పూను, ఇంకా మనము ఎక్కువ జామును కదండి, అవన్నీ కట్ చేసుకోవడానికి కూడా ఒక సిజరు, ఒక కత్తెర చిన్నది ఒకటేను, ఒక చాకు కూడా పెట్టాను. ఊరికి ఎవరినైనా అడగడానికి కూడా ఆ టైంలో చీకటి ఉంటుంది, ఎవరిళ్ళకి పోలేం కదా. తర్వాత ఇక్కడ ఇంకా 3 జాకెట్ ముక్కలు రాశాడండి. ఒకటి రెడ్ కలర్ది తీసుకోమన్నాడు. తర్వాత ఒక లుంగి కూడా తీసుకోమన్నాడు. ఇది అక్కడ పెట్టి అదే మామూలుగా పూజ చేస్తారు కదా, అక్కడ పరిచేదానికి ఒక లుంగి తీసుకున్నాను. 3 జాకెట్ ముక్కలు, ఒకటి రెడ్ కలర్ది కలసం పెట్టుకునేదానికి కావాలండి ఒకటి. ఇలా అన్నీ కూడా పూజకి కావాల్సినవి. మళ్ళీ మనం అక్కడ కూర్చునేదానికి ఒక వైటు ఏదైనా మనం కూర్చోడానికి సాప కానీ, మా ఇంట్లో అయితే ఇట్లా వైట్ కలరు ఇది ఉందండి, గోతాము సంచి పెద్దది, అదొకటి తీసుకున్నాను మనం కూర్చునేదానికి. తర్వాత 1 కేజీ సిమెంటు, ఒక 5 ఇటుకరాళ్ళు కూడా తీసుకున్నానండి. అయితే భూమి పూజ ఉదయం ఏకోజామున 4 గంటలకి చేసేసామండి, అయిపోయింది ఆ రోజు. తెల్లవారి మళ్ళా మేము గుమ్మం కూడా పెట్టుకుంటున్నామండి. ఎందుకంటే మనకి 15వ తారీఖు పండగ నెల పెట్టేస్తున్నారు. పండగ నెల రోజుల్లో శూన్యపు రోజులు అంటారు. మా ఊరు సైడ్ అయితే అలా పెట్టరు, ఏం చేయరు ఇకన శుభంగా శుభకార్యాలుగా ఏమి చేయరు. అందుకని నేను ఆ రోజు గడప కూడా పెట్టేసుకున్నామండి. తెల్లవారు 12వ తారీఖు కాకుండా 14వ తారీఖు గడప కూడా పెట్టేసాము. గడప తెచ్చుకున్నాము ఇట్లా. తర్వాత గడపకి పూజ కూడా చేశాను అన్నీ తెచ్చి. ఇదిగోండి మా ప్లేస్ అయితే ఇలా ఉంటుంది. అప్పుడే మూడో రోజే కదండి, కొంచెమే లేసింది ఈ గోడ అనేది. ఇదిగో కడుతున్నారు, అంతా తోలించుకున్నాము ఈ పక్క అనేది. మాది చిన్న ప్లేస్ అండి, 85 గజాలు అయితే 10 గజాలు పక్కనోళ్ళు మేము లేనప్పుడు తీసేసి కట్టేసుకున్నారు గోడ. ఇంకేం చేయలేం కదా, ఆ గోడ పడేస్తే వస్తుంది కానీ మళ్ళీ ఇల్లు కట్టుకున్నారు కదా అని మేము ఇంకా అలా వదిలేసాము. తర్వాత 70 గజాలండి మా ప్లేస్ అంతా కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇది 5వ రోజు అండి, మొత్తం అయిపోయిందండి. బేస్మెంట్ అంతా మొత్తం కట్టేసేసారు. చూడండి ఎంత బాగుందో. ఇది 70 గజాలు. ఇదిగో గుమ్మం ఇలా పెట్టాము. ఇది లాస్ట్కి వచ్చేసిందండి బేస్మెంట్. నేను సాయంత్రం పోయి తీస్తున్నాను, కొంచెం ఎండగా ఉందిలే. ఇదిగో ఈ ప్లేస్ అండి, బాగానే వచ్చిందండి ప్లేస్. మనకు చూసేదానికి ఏం కనిపించదు కానీ అంతా కట్టినాక బాగా వివరంగా తెలుస్తుంది. మేమైతే ఎక్కువ ఎత్తు పెట్టుకున్నామండి. ఇక్కడ పల్లం ఉంది, కొంచెం భూమి అనేది పల్లుగా ఉంది, అందుకని ఇదిగో చూడండి ఎంత ఎత్తు వచ్చినట్టు అనిపిస్తుందో. ఇంకా అక్కడైతే గడ్డలు అవి ఆ రాళ్ళు ఉన్నాయండి, అవి ఎంత లేపినా లేయలేదు జేసీబీతో కూడా. ఇదిగోండి మా ప్లేస్ అయితే ఇదండి. ఇక్కడ నుంచి నేను ప్రతి ఒక్క రోజు ఏం కడుతున్నాము ఏం చేస్తున్నాము అనేది వీడియో పెడతానండి. 70 గజాల్లో కూడా మంచిగా కట్టుకోవచ్చండి ఇల్లు, చాలా బాగుంది. మాకు కూడా చాలా బాగా అనిపించింది. ఎంత వస్తుందిలే తక్కువ ఉంటుంది అనుకున్నాము. ఇలా 70 గజాలు 80 గజాల్లో కూడా ఇల్లులు బాగానే కట్టుకోవచ్చు. సింగిల్ బెడ్రూమ్ వస్తుందని చెప్పారు. ఇంకా అదంతా పెట్టలేదు కాబట్టి ప్రస్తుతానికి చుట్టూ బేస్మెంట్ అయితే లేసేసిందండి. చాలా బాగుంది. నాకు ఇల్లు కడుతున్నాం కదా, ఇల్లు కట్టుకోవాలని ఎప్పటి నుంచో అనుకున్నాము. మేము చిన్న ప్లేస్ అవటం వల్ల కట్టలేదు. తర్వాత ఇప్పుడు కట్టుకుంటున్నాము. ఇగో అంతా రాయి తోలించుకున్నాము, చక్కగా వేస్ట్ తోలిచ్చాము, అంతా కూడా డస్ట్ కూడా తోలిచ్చాము. కడుతున్నారు ఆల్రెడీ ఇద్దరు వచ్చి బేల్దారులు మేస్త్రులు, ఇద్దరు పనోళ్ళు వచ్చి కడుతున్నారండి. లాస్ట్కి అయిపోయిందండి ఇది. 5వ రోజు కల్లా కంప్లీట్ అయిపోయింది బేస్మెంట్ అనేది. ఇలా ఉందండి. ఎవరైనా చిన్న ప్లేస్ ఉన్నోళ్ళు ఇది ఎంతలే అనుకోకుండా చక్కగా కట్టుకోండి. నేను ఇంకా ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేలా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి నా ఛానల్. నేను ఎలా కట్టాలి, చిన్న ప్లేస్ని ఎలా పెట్టుకోవాలి అనేది నేను మీకు చెప్తానండి తప్పకుండా. మీకు అందరికీ నచ్చద్దు అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి.